మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ రబీ వరి సాగులు అనేటివి ఎక్కువగా 20 నుండి 60 రోజుల మధ్యలో ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం ఈ రబీ వరి సాగులలో ఎక్కువగా ఈ సైడు పిలకలు రాకపోవడము, ఈ వరి అనేది మొత్తమే గ్రోత్ రాకపోవడము, కొన్ని ప్రాంతాలలో ఈ వరి నాట్లు ఎలా వేసామో అలాగే ఉంటున్నాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క వరి సాగులో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఎరువులను వేసాను, నాకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మరి మనము ఈ ఎరువులను ఒక ఎకరానికి ఎంత మోతాదులో ఎలా వాడుకోవాలి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా వివరిస్తాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే వరి సాగులో సరైన సమయంలో సరైన ఎరువులను మనం కనుక వేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయండి. ముందుగా ammonium sulphate, ఇందులో వచ్చేసి 20.5% నత్రజని ఉంటుంది, 23% సల్ఫేట్ అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 25 కేజీలను మనం తీసుకోవాలి. దీనితో పాటే యూరియా, దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 25 కేజీలను మనం తీసుకోవాలి. ఈ రెండింటితో పాటే humic acid 99, ఇందులో వచ్చేసి potassium humate, nitrate, humic acid ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక కేజీని మనం తీసుకోవాలి. వీటితో పాటే seaweed అండి, దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీని మనం తీసుకోవాలి. ఈ seaweed మరియు ఈ humic acid అనేది ఎలా ఉపయోగపడుతుందంటే ఈ భూమిని మొత్తం కూడా గుల్లగా చేయడము, ఈ వరి మొక్కలలో వేరు వ్యవస్థ ఎక్కువగా రావటానికి, ఈ సైడు పిలకలు రావటానికి, అలాగే మనము వేసినటువంటి ఈ ఎరువులను మొత్తం కూడా కరగదీసి మొక్కలకు అందించటానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ నాలుగిటిని మనము బాగా మిక్స్ చేసుకొని మనం కనుక ఈ వరి సాగులో వేసుకున్నట్లయితే మనకు ఈ వరి అనేది మంచి growth వస్తుంది, ఈ సైడ్ పిలకలు వస్తాయి. అలాగే ఈ వరి మొక్కలకు ఈ రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా పెరిగి ఈ వరి అనేది మంచి ఏపుగా రావటానికి ఇవి ఉపయోగపడతాయండి. మీ యొక్క వరి సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వీటిని వేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి.